Hello friends, I'm Dr. PS Vali. I'm a nephrologist based at Hyderabad. ఈ వీడియోలో ఇంకొక కొత్త కాన్సెప్ట్ గురించి నేర్చుకుందాం. ఆ కాన్సెప్టే 24 hour urine protein test. అంటే 24 గంటల పాటు యూరిన్ని కలెక్ట్ చేసి ఈ యూరిన్లో ప్రోటీన్ ఎంతుందో చెప్పే టెస్టే 24 hour urine protein test. అసలు ఈ 24 hour urine protein test ఎవరిలో ఉపయోగపడుతుంది? ప్రతి ఒక్కరూ కూడా ఈ పరీక్ష చేయించుకోవాల్సిన అవసరం అస్సలు లేనే లేదు. 24 అవర్స్ యూరిన్ పరీక్ష అన్నది కేవలం కొద్ది మందిలో మాత్రమే మేము యూజ్ చేసే ఒక టెక్నికల్ మొడాలిటీ. మరి ఈ 24 యూరిన్ ప్రోటీన్ ఎవరిలో అవసరం పడుతుంది? ఎవరికైతే యూరిన్లో ప్రోటీన్ లీకేజ్ ఉందో, ఆర్ ఎవరికైతే యూరిన్ ప్రోటీన్ కోసం ఆల్రెడీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశామో అలాంటి వారిలో వారి ప్రోటీన్ లీకేజ్ ఎలా ఉంది, ట్రీట్మెంట్కి ఎలా రెస్పాండ్ అవుతుందో కనుక్కునే టెస్టే 24 hour urine protein test. మరి టెస్ట్ ఎలా చేస్తారు? ఈ టెస్ట్లో ల్యాబ్కి వెళ్తే మీకు ఒక క్యాన్ ఇస్తారు, ఒక పెద్ద క్యాన్ ఇస్తారు. ఈ పెద్ద క్యాన్లో 24 అవర్స్లో మీరు పాస్ చేసే యూరిన్ని కలెక్ట్ చేసి తిరిగి ల్యాబ్లో ఇవ్వాల్సి వస్తుంది. ల్యాబ్ వారు మీరు కలెక్ట్ చేసిన ఈ 24 అవర్స్ యూరిన్లో ఎంత ప్రోటీన్ లీక్ అవుతుందో ఒక పరీక్ష చేసి తెలుసుకుంటారు. మరి ఈ యూరిన్ ఎలా పట్టాలా? నెంబర్ 1, 24 అవర్ యూరిన్ పరీక్ష కోసం ఒక రోజు ముందుగానే ల్యాబ్కి వెళ్ళి ఒక రోజు ముందే మనం ఆ can collect చేసుకోవాల్సి వస్తుంది. ల్యాబ్ వారు ఎదురు కొన్ని రకాల ల్యాబ్స్ ఎదురు మామూలుగా ఎంటీ క్యాన్స్ అన్నా ఇస్తారు, లేక కొన్ని రకాల ల్యాబ్స్ ఈ క్యాన్లో కొన్ని రకాల కెమికల్స్ అన్నా వేసి ప్రిజర్వేటివ్స్ ఇస్తూ ఉంటారు. సో can ఒక రోజు ముందే తీసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ రోజు మీరు ఉదయం నిద్ర లేచిన తర్వాత ఫస్ట్ టైం పాస్ చేసే యూరిన్ని దీంట్లో పట్టకండి. అంటే ఏ రోజైతే మనం 24 అవర్స్ యూరిన్ ప్రోటీన్ పరీక్ష స్టార్ట్ చేస్తామో ఆ రోజు పాస్ చేసే ఫస్ట్ యూరిన్ శాంపుల్ని వదిలేసేయండి. బట్ ఆ టైం నోట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఫస్ట్ యూరిన్ శాంపుల్ని ఉదయం 7 o'clockకి పాస్ చేశారంటే ఆ 7 o'clockకి పాస్ చేసిన ఫస్ట్ యూరిన్ శాంపుల్ కలెక్ట్ చేయకండి, దాన్ని కమోడ్లో వదిలేసేయండి. బట్ అప్పుడు టైం నోట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ 7 o'clock, ఈ 7 AM నుంచి నెక్స్ట్ రోజు 7 AM దాకా ఎన్నిసార్లు యూరిన్ పాస్ చేసినా అన్నిసార్లు యూరిన్ని దీనిలో కలెక్ట్ చేయాలి. అంటే ఇవాల్టి ఉదయం 7 o'clock in the morning నుంచి నెక్స్ట్ రోజు మార్నింగ్ 7 దాకా ఎన్నిసార్లు యూరిన్ పాస్ చేసినా అన్నిసార్లు యూరిన్ని బయట వదిలేకోకుండా ఆ యూరిన్ శాంపుల్ని ఈ 24 అవర్స్ యూరిన్ క్యాన్లో మనం వేస్తూ ఉండాలి. నెంబర్ 2, 24 అవర్స్ పాటు యూరిన్ కలెక్ట్ చేస్తున్నాం కాబట్టి 1-2 సార్లు మనం బయటికి రిలీజ్ చేద్దామంటే అప్పుడు టెస్ట్ రిపోర్ట్ కరెక్ట్ రాదు. అందుకే మీరు 24 అవర్స్ యూరిన్ పరీక్ష చేసినప్పుడు 100% ఆ రోజు మీ ఆఫీస్కి సెలవు పెట్టుకొని ఇంట్లోనే ఉండే ప్రయత్నం చేసి ఈ 24 అవర్స్ యూరిన్ కలెక్షన్ని ప్రాపర్గా కలెక్ట్ చేయండి. ఎందుకంటే మనం ప్రాపర్గా యూరిన్ కలెక్ట్ చేయకుంటే ఈ రిపోర్ట్ వచ్చి ఇన్ఫర్మేషన్ కూడా తప్పవుతూ ఉంటుంది. అందుకే 24 అవర్స్ యూరిన్ పరీక్ష చేసేటప్పుడు ఒక డిసిప్లిన్ వేలో ప్రతి ఒక్క యూరిన్ శాంపుల్ని కూడా ఈ 24 అవర్స్ యూరిన్ క్యాన్లో మనం పట్టాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్, అసలు ఒక వ్యక్తి 24 అవర్స్ యూరిన్లో ఎంత ప్రోటీన్ లీక్ చేయగలడు? నార్మల్గా మనందరం కూడా కిడ్నీ హెల్త్ ఇష్యూస్ ఏమీ లేకుంటే ఒక రోజులో అప్ టు 150 మిల్లీగ్రామ్స్ దాకా యూరిన్లో ప్రోటీన్ నార్మల్గా లీక్ అవుతూ ఉంటుంది. అంటే మీకు కావచ్చు, నాకు కావచ్చు, ఎవరికైనా సరే ఎంతో కొంత యూరిన్లో ప్రోటీన్ లీక్ అవ్వడం ఒక నార్మల్ ప్రక్రియ. దాన్ని ఫిజియలాజికల్ ప్రోటీన్ లాసెస్ అని అంటారు. దేర్ఫోర్ ఒక రోజులో అప్ టు 150 మిల్లీగ్రామ్స్ ప్రోటీన్ leak అవ్వడం తప్పు కానే కాదు. ఇదే ప్రెగ్నెంట్ లేడీస్లో అయితే అప్ టు 300 దాకా కూడా నార్మల్ ప్రోటీన్ లీకేజ్ ఉండొచ్చు. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో నార్మల్గా కూడా ప్రోటీన్ లీకేజ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో ఎవరికైతే ఒక రోజులో more than 150 to 200 milligrams దాకా ఎక్కువ ప్రోటీన్ లీకేజ్ ఉంది అంటే అది సిగ్నిఫికెంట్. మరి ఎంత ప్రోటీన్ లీకేజ్ ఉంటే నిజంగా మనం టెన్షన్ పడాలి? అప్ టు 500 మిల్లీగ్రామ్స్ దాకా పెద్దగా వరీ కావాల్సిన అవసరం లేదు. అంటే ఈవెన్ దో 500 మిల్లీగ్రామ్స్ అనేది రెఫరెన్స్ రేంజ్ కంటే ఎక్కువ ఉన్నా అప్ టు 500 మిల్లీగ్రామ్స్ దాకా మన శరీరంలో పెద్ద కిడ్నీ ఇష్యూకి అది నిదర్శనం కానే కాదు. అలా కాకుండా ఒక వ్యక్తికి మోర్ దాన్ 500 మిల్లీగ్రామ్స్ కన్నా ప్రోటీన్ లీకేజ్ ఉన్నా, మోర్ దాన్ 1000 మిల్లీగ్రామ్స్ దాకా ప్రోటీన్ లీకేజ్ ఉన్నా, ఆ ప్రోటీన్ లీకేజ్ కొన్ని వేలలో కనిపిస్తుంటే అది ఖచ్చితంగా సిగ్నిఫికెన్స్. దాని అర్థం ఏంటంటే కిడ్నీ ఫిల్టర్స్లో ఏదో లీకేజ్ అవుతున్నట్టు. సో ఫ్రెండ్స్, 24 అవర్స్ యూరిన్ పరీక్ష అన్నది అందరూ చేయించుకోవాల్సిన టెస్ట్ కానే కాదు. ఇది కేవలం కొద్దిమంది ప్రోటీన్ లీకేజ్ ఉన్న పేషెంట్స్లో 24 గంటల్లో ఎంత ప్రోటీన్ పోతుంది అది కనిపెట్టుకోవడానికి ఈ పరీక్ష అడుగుతూ ఉంటారు. మరి ఈ పరీక్ష తర్వాత ఏం జరుగుతుంది? సో 24 అవర్స్ యూరిన్ ప్రోటీన్ యొక్క అంశాన్ని బట్టి, ఈ 24 అవర్స్ యూరిన్ ప్రోటీన్లో ఎంత వాల్యూ వచ్చింది దాన్ని బట్టి నెఫ్రాలజిస్ట్ డిసైడ్ చేస్తారు నెక్స్ట్ ట్రీట్మెంట్ ఎలా ఉండాలి, అసలు కిడ్నీ బయాప్సీ అవసరం ఉందా లేదా, ఎలాంటి మందులు పెట్టాలి, పెద్ద మందులు పెట్టాలా చిన్న మందులు పెట్టాలా, ఇవన్నీ కూడా టెక్నికల్ అనాలిసిస్ జరుగుతూ ఉంటుంది. So happy learning.